ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా కొండపల్లి హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గా ఉరుసు మహోత్సవాలు జరగనున్నాయి. ఈ ఉత్సవాలలో పాల్గొనాలని కోరుతూ అందరికీ ఆహ్వాన పత్రాలు అందజేస్తున్నారు. ఉరుసు కమిటీ చైర్మన్ అల్తాఫ్ బాబా నేతృత్వంలో కమిటీ సభ్యులు ఎన్టీఆర్ జిల్లా collector Lakshmisha, police commissioner S V Rajasekhar Babu, M P Kesineni Sivanath, M L A Vasantha కృష్ణప్రసాద్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఇస్లాం సాంప్రదాయం ప్రకారం వారికి శాలువా సత్కరించి వారికి ఆహ్వాన పత్రికలను అందజేశారు. ఉరుసు మహోత్సవాల్లో పాల్గొనాలని ఆహ్వానించారు. సాంప్రదాయం ప్రకారం పోలీసు శాఖ తరపున చాదర్ సమర్పించాలని పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబును కోరారు. హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా ఉరుసు మహోత్సవాలు ఘనంగా నిర్వహించాలని, అందుకు తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ఉరుసు మహోత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం నుంచి తగు చర్యలు చేపడతామని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. అల్లాహ్ ఆశీస్సులతో అంతా మంచి జరుగుతుందన్నారు.